థర్మల్ ప్లాంట్లో ఈ శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిగా సోంపేట ప్రాంతంలో నిర్మిస్తే అక్కడ ఎవరైతే నిర్మాణం చేపట్టడానికి ఇస్తే ఆ రోజు అక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం జరిగితే ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో చేసినటువంటి అధికారులందరూ కూడా తోక ముడుచుకొని పదకొండు వందల రోజులు దీక్షలు చేస్తే అదే పదకొండు వందల జీవోను రద్దు చేసినట్టు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు నేడు తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు కింజరాపు అచ్చెన్నాయుడు గారే స్వయంగా ఆ యొక్క జీవోను రద్దు చేసి ప్రభుత్వానికి ఆయన చాలా విషయాలు మాట్లాడారు. ఉద్యమానికి సహకరించిన వాళ్ళకి మీ అందరికీ కూడా తలదించుకుని ఉద్యమాల వరకు ముందుకు వెళ్ళి ఈ యొక్క జీవోను రద్దు చేస్తున్నామని మాట చెప్పి రద్దు చేశారు. అయితే ఈ రోజు సుమారుగా మూడు వేల రెండు వందల మెగావాట్లతో ఇక్కడ పెడుతున్నారు. పక్కనే పరవాడ కానీ పెట్టవాడిపాలెం కానీ చూసుకుంటే అక్కడ ఎనిమిది వందల మెగావాట్లు మాత్రమే అక్కడ ఉంది. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ మనం అందరికి కూడా సింహాచలాలతో అందరితో కలిసి అందరితో కలిసి ఒకసారి పరవాడ రెండు బస్సులు మూడు బస్సులు పట్టుకొని చూద్దాం అక్కడ అక్కడ పరిసర ప్రాంతాలు ఏ విధంగా నాశనం అయిపోతున్నాయి అనేసి. ఈరోజు వంశధార నీళ్లు తీసుకొస్తామంటున్నారు, కెనాల్ నుంచి అక్కడ నీరు ఏర్పాటు చేస్తామంటున్నారు. ఈరోజు అడుగుతున్నాం ప్రభుత్వాలకి, ఇన్ని వేల ఎకరాలు పంటలు పండుగ రావని చెప్తున్నారు కదా, ఇన్ని రోజులు వంశధార అంతా కాలువ నీరు కట్టుకొని ఇక్కడి నుంచి కెనాల్గా తీసుకుని రాలేకపోయారు ఎందుకు? ఈరోజు భూములు పండవు అక్కడ పూర్తిగా వర్షాధారం అని చెప్తున్నారు. అయితే ఈరోజు పదహారు వేల మూడు వేల రెండు వందల మెగావాట్లకి సుమారుగా ఆరు టీఎంసీల వాటర్ అవసరం ఉంది. ఈ ఆరు టీఎంసీలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కూన రవికుమార్ గారిని సూటిగా ఆయనకు అడుగుతూ ఉన్నా. ఈరోజు మూడు వేల రెండు వందల మెగావాట్లకి ముప్పై మూడు వేల కోట్లతో ఖర్చు పెడితే నీకు కమిషన్ ఎంత వస్తుందని కూడా ఈ సందర్భంగా బహిరంగంగా నువ్వు చెప్పాలని కూడా కూన రవికుమార్ గారికి ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నా. చెప్పండి, ఎవరికి ఎవరికి లాభం? మీ మీకు లాభమా, ఆదివాసులకు లాభమా? ఆదివాసులకు నష్టపెట్టే గాని రైతులకు నష్టపెట్టే కార్యక్రమం ఏ ఒక్కటి కానీ ప్రభుత్వాలు చేపడితే ఆదివాసీ సంఘాలుగా, రైతు సంఘాలుగా, సిపిఎం, సిపిఐ అన్ని పార్టీలు కూడా ఏకమై ఉద్యమించడానికి ఆదివాసులు సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టీ కమిషన్లో కమిషన్ సభ్యుడిగా, మీ ఆదివాసీ బిడ్డగా ఇవాళ మీ యొక్క సమస్యని, మీ యొక్క ఆవేదనని నేను తెలుసుకోవాలని ఈ ప్రాంతానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడే మన వాబాయోగి గారు చెప్పినట్టు, ఇతర పెద్దలు, మన ఆదివాసీ సంఘాల నాయకులందరూ కూడా చెప్పినట్టు, దాదాపుగా పదహైదు రోజులుగా మరి ఆమదాల వలస నియోజకవర్గంలో గిరిజన ఆదివాసీ బిడ్డలు ఎక్కడైతే నివసిస్తా ఉన్నారో, జీవిస్తా ఉన్నారో, తాతలు తండ్రులు అంటే వందల సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అటవీ సంపదని నమ్ముకొని జీవిస్తా ఉన్నారో, ఈ ప్రాంతంలో అభివృద్ధి పేరుతో దాదాపుగా పదహారు వందల ఎకరాల భూ వ్యవసాయ భూమిని సేకరించి దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల రెండు వందల మెగావాట్ల మరి విద్యుత్ సామర్థ్యం కలిగినటువంటి థర్మల్ పవర్ స్టేషన్ ని, థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మరి మీడియా ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా ఇవాళ ఈ ప్రాంత ప్రజలుగా మన ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఆ మాటల్ని జీర్ణించుకోలేక మమ్మల్ని ఈ ప్రాంతం నుంచి దూరం చేస్తా ఉన్నారు, మా ఈ భూముల నుంచి దూరం చేస్తా ఉన్నారు. మాకు అభివృద్ధి కాదు కావలసింది, మాకు ఈ ప్రాంతం, ఈ ప్రాంతంలోనే మేము జీవిస్తాం, ఇక్కడే పుడుతున్నాం, ఇక్కడే జీవిస్తా ఉన్నాం, ఇక్కడే మరణిస్తామని ఇవాళ గట్టిగా నినదిస్తూ మొన్ననే మీరు అందరూ కూడా ర్యాలీ కూడా చేయడం నేను కూడా చూశాను. కాబట్టి ఇవాళ మన గిరిజన ఆదివాసీ బిడ్డలు మీరు ఏ విధమైనటువంటి ఆలోచనతో ఉన్నారో, మీరు ఏ విధమైనటువంటి ఆలోచనతో మీరు గట్టిగా మన సంపదని, మన హక్కుల్ని కాపాడుకోవాలనుకుంటా ఉన్నారో, మీ మాటల్ని మేము స్వీకరించి మన గిరిజన ఆదివాసీ బిడ్డల యొక్క హక్కులను కాపాడడానికి ఇవాళ ఎస్టీ కమిషన్ మీకు ఎప్పుడు అండగా తోడుగా ఉంటుందని చెప్పడానికి ఇవాళ నేను ఇక్కడికి వచ్చాను. ఇవాళ రాజకీయ నాయకులు అంటే వారి వారి యొక్క అవసరాల కోసం మరి వారు ఎన్నో ప్రకటనలు చేస్తా ఉంటారు. ఇప్పుడు చేసినటువంటి ప్రకటన కూడా అది అధికారికమైనటువంటి ప్రకటన కాదు. ఇవాళ దాన్ని ప్రభుత్వం ప్రకటించలేదు, దాన్ని ప్రభుత్వం తరఫున ప్రభుత్వ పెద్దలు దాన్ని అనౌన్స్ చేయలేదు. కానీ మరి కొంతమంది మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులే దాన్ని ప్రజల్లో స్లోగా దాన్ని తీసుకొని రావడం జరుగుతా ఉంది. కాబట్టి ఇవాళ ఈ ప్రాంత ప్రజలని, మన గిరిజన ఆదివాసీలని ఎవరు ఏ ఇబ్బంది కలిగించినా అవసరమైతే మన వాళ్ళు చెప్పినట్టు ఇవాళ ఒక జిల్లానో, ఒక రాష్ట్రమో, ఒక ప్రాంతమో కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఆదివాసీలు కూడా దీన్ని గట్టిగా ప్రతిఘటిస్తారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు తీసుకొస్తా ఉన్నాయి. రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులు మనకు సంక్రమించి ఉన్నాయి. కానీ అవి కేవలం మాటలకి మాత్రమే ఇవాళ పరిమితం అవుతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ నేను కూడా అంటే ప్రభుత్వంలో ఉన్నాను, కమిషన్ లో ఒక సభ్యుడిగా ఉన్నాను, కానీ ఉన్నాను కాబట్టి మీ మాటల్ని నేను ఆ స్థాయిలోనే స్వీకరించి ప్రభుత్వానికి విన్నవిస్తాం. నేను ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇవాళ ఇక్కడ అధి మీడియా మిత్రులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నారు, మీరందరూ ఉన్నారు. మీ నుంచి వచ్చే ప్రతి మాటని, మీరు ఇచ్చే ప్రతి కార్య ఈ కరపత్రాన్ని మేమంతా కూడా ఒక మినిట్స్ రూపంలో స్వీకరించి దాన్ని గౌరవ రాష్ట్ర గవర్నర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అవసరమైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, మరి నేషనల్ ఎస్టీ కమిషన్ కి, స్టేట్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి, హ్యూమన్ రైట్స్ కి ఎన్ని విధాలుగా దానికి లీగల్ గా ముందుకు తీసుకొని పోవాలో ఆ రకంగా అందరి దృష్టిలో కూడా మీ సమస్యని, మన ప్రాంత సమస్యని, మన వా- ఆదివాసీల యొక్క సమస్యని వారి దృష్టిలో పెట్టి రాబోయేటువంటి రోజుల్లో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి ఇక్కడికి కూడా ఇవాళ రావడం జరిగింది. కాబట్టి.